Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో లేదా ఉమ్మడి రాష్ట్ర రాజకీయాల్లో లేదా భారతదేశ రాజకీయాల్లో ఏ ఒక రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్య మీద ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. కారణం ఏంటి అంటే వాళ్ళు ఓటర్లు కాదు. కానీ jagan mohan reddy రాబోయే తరాల్లో వాళ్ళ కోసం కానివ్వండి, లేకపోతే నేనేమైనా ఇవ్వగలిగితే అది ఎవరు దొంగతనం చేయలేనిది, లేకపోతే పారేసుకోలేనిది ఏమైనా ఉంది అంటే అది ఒక విద్య అని చెప్పి జగన్ గారు పదే పదే చెప్తుంటారు. సో విద్య మీద దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు చేసింది 5 ఏళ్లలో. సో అలాంటి విద్య మీద ఖర్చు చేసిన దానికి సత్ఫలితాలు రాబోతా ఉన్నాయి. గతంలో GER ratio పెరిగింది అని చెప్పి మనం అనేక ఛానల్స్ లో చూసాము, అలాగే కేంద్ర ప్రభుత్వ నివేదికల్లో కూడా చూసాము. దీనివల్ల బెనిఫిట్ పొందుతుంది మహిళలు, ఆడపిల్లలు అండ్ పేద బలహీన వర్గాలకు చెందిన SC, ఎస్టీలు, బీసీలు. సో వాళ్ళ ఎన్రోల్మెంట్ రేషియో అంటారు, GER అంటారు, గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో. అంటే ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీకి వెళ్ళటం, డిగ్రీ నుంచి పీజీకి వెళ్ళటం, పీజీ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయిపోయిన తర్వాత రీసెర్చ్ చేయటం, ఇలాంటి వాటిల్లోకి అత్యధికంగా ఈ సామాజిక వర్గాల వాళ్ళు, మహిళలు వెళ్తున్నారు. దీన్ని అభివృద్ధి సూచిక అంటారు. అలాగే పర్సంటేజ్ ఆఫ్ చైల్డ్ మ్యారేజెస్ తగ్గుతా ఉన్నాయి, అంటే 18 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల పెళ్లిళ్ళు తగ్గుతా ఉన్నాయి. సో దీన్ని కూడా ఒక అభివృద్ధి పారామీటర్ గా తీసుకుంటారు. దీనికి jagan mohan reddy గారు ప్రతి ఒక్క పథకానికి ఎలిజిబిలిటీ అంటే షాదీ తోఫా కానివ్వండి, కళ్యాణ మస్తు, ఇలాంటి వాటికి ఎవరైనా అర్హత సాధించాలి అంటే 10వ తరగతి పాస్ అయి ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి అని చెప్పి పెడుతున్నందువలన కూడా ఈ పథకాన్ని, ఈ చదువు చదివించడానికి పిల్లలు తోడ్పడుతున్నారు. అలాగే అమ్మఒడి స్కీమ్ కానివ్వండి, మధ్యాహ్న భోజనం కానివ్వండి, నాడు నేడు స్కూల్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా మార్చడం వలన మార్పు తేగలిగారు jagan mohan reddy. సో దీని వలన ఇవాళ రోజున కేరళని దాటిపోయే పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ దేశంలో కల్లా ప్రథమ స్థానంలో ఉండటం అనేది మనం ఎన్నడూ ఊహించిన విషయం. ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం సాధించిన ఒక ఘన విజయం.
Andhra Pradesh has surpassed Kerala, securing the top position in the national education accessibility. Now, according to the latest Foundational Literacy and Numeracy Report released by the Economic Advisory Council to the Prime Minister, State Education Minister Botcha Satyanarayanan announced this groundbreaking achievement, saying that Andhra Pradesh scored an impressive 38.50 points, surpassing Kerala's 36.55. Now, the minister, Satyanarayanan, emphasized the state's immense pride in this accomplishment, attributing it to the visionary and dynamic leadership of Chief Minister Jagan Mohan Reddy. The State of Foundational Literacy and Numeracy in India report is a joint report published by the Government of India and Institute of Competitiveness. It ranks states based on basic skills in reading, writing and mathematics.
ఇది మార్పు కదా, దీన్ని డెవలప్మెంట్ అనరా, దీనికి మనం నిలబడాల్సిన అవసరం లేదా? గతంలో ప్రైవేట్ విద్యల కోసం chandrababu naidu ఏ విధంగా అయితే ప్రోత్సహించాడో మనకందరికీ తెలుసు. ప్రైవేట్ యాజమాన్యాలని ఒక నారాయణ, ఒక చైతన్య, ఒక భాష్యం. ఇవాళ కూడా వాళ్ళే చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశానికి, ఆ సామాజిక వర్గానికి వెనుదన్నుగా ఉండి ఆర్థిక సదుపాయం ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అలాంటి సిచ్యువేషన్ లో కూడా కాదని వాళ్ళతో పోరాడి పిల్లల్ని చదివించాలి, ఉన్నత చదువులు చదివించాలి అనేది jagan mohan reddy తాపత్రయం. ఆ దిశగా రిజల్ట్స్ వస్తా ఉన్నాయి. దీన్ని రాబోయే తరాలు ఖచ్చితంగా హర్షిస్తారు, గుర్తుపెట్టుకుంటారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.